పెట్టుకున్నటువంటి నాయకుడు ప్రజా పౌరుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి ద ట్రూ లీడర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం సుస్వాగతం ప్రజా హృదయాలే సింహాసనంగా ప్రజా వేదికలే పోరాట భూమిగా ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి

పద్నాలుగేళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ అలాగే గోయింగ్ అహెడ్ విత్ ఆర్ జ్యూరీ కమిటీ మెంబర్స్ శ్రీమతి ఊహా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము ఏమాత్రం ఆలస్యం చేయకుండా లెట్స్ వెల్కమ్ శ్రీమతి ఊహా గారు జ్యూరీ కమిటీ మెంబర్స్ లో ఒకరైనటువంటి ఆర్ హీరోయిన్ ఆర్ వెరీ టాలెంటెడ్ ఊహా గారికి స్వాగతం అలాగే ఇందాక మా డైరెక్టర్ దశరథ్ గారు కూడా జ్యూరీ కమిటీ మెంబర్స్ లో ఒకరు వారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము దశరథ్ గారికి కంగ్రాచులేషన్స్ ఊహా గారు మరి నెగ్ జ్యూరీ కమిటీ మెంబర్ అయిన శ్రీ ఉమా రావు గారిని స్టేజ్ మీదకి సాధనంగా ఆహ్వానిస్తున్నాము లెట్స్ వెల్కమ్ శ్రీ ఉమా రావు గారు డైరెక్టర్ ఉమామహేశ్వరరావు గారికి స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిగా రిక్వెస్ట్ చేస్తున్నాము